బంగారంలా మెరిసే ఈ అందమైన పూలు గల వృక్షం పేరు కదంబ వృక్షం. ఈ అందమైన పూల వెనక దాగిన శక్తి, పవిత్రతను తెలిపే ఓ పురాణ గాథ ఇది. ఇది సాధారణ వృక్షం కాదు, సాక్షాత్ లక్ష్మీదేవి కటాక్షానికి మూలం. ఈ వృక్షం యొక్క దైవిక శక్తి, వాస్తుశాంతి ప్రాముఖ్యత మరియు ఆయుర్వేద గుణాల్ని ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి మరియు నా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కదంబ వృక్ష శాస్త్రీయ నామం నియోలమార్కియా కడంబ. ముఖ్యంగా ఈ మొక్క యొక్క పూలు వర్షాకాలంలో మధుర సువాసనతో బంగారంలా మెరిసే గోళాకార పుష్పాలను ఇస్తుంది. ఈ వృక్షం శాంతి మరియు స్వచ్ఛతకు చిహ్నంగా పరిగణించబడుతుంది. వేదాలు మరియు పౌరాణిక గ్రంథాల్లో కదంబ చెట్టు గురించి అనేకసార్లు ప్రస్తావించబడింది. పురాణాల ప్రకారం కదంబ పుష్పాలు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనవి. శుక్రవారం నాడు ఈ పుష్పాలతో పూజ చేస్తే ధన సంపద, శాంతి, ఐశ్వర్యం పెరుగుతాయని నమ్మకం. అంతేకాదు, శ్రీ సూక్తం, కనకధార స్తోత్రం, లక్ష్మీ అష్టోత్తరం ఇవి కదంబ చెట్టు కింద పఠిస్తే శక్తివంతమైన ఫలితాలు లభిస్తాయని అంటారు. దీపావళి, ధనత్రయోదశి, వరలక్ష్మీదేవి వ్రతాల్లో ఈ కదంబ పుష్పాలతో పూజ చేయడం వల్ల ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఆ ఇంట్లో సిద్ధిస్తాయని కూడా అంటారు. కదంబ వృక్షం కేవలం లక్ష్మీదేవి పూజకు మాత్రమే కాదు, కృష్ణ భక్తులకు కూడా ఎంతో ప్రియమైనది. శ్రీకృష్ణుడు గోకులంలో తన బాల్యకాలంలో కదంబ వృక్షం కింద ఆటలాడేవాడట. అంతేకాదు, ఆయన పుట్టిన బృందావనం కదంబ వనాలతో అలంకరించబడింది అని భాగవత పురాణంలో పేర్కొనబడింది. పురాణ కాలం నుండి ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకున్న ఈ కదంబ వృక్షం వృక్షదేవతగా పూజింపబడుతుంది. ఈ వృక్షం వద్ద పూజలు మరియు దీపారాధన చేయడం ద్వారా పుణ్యప్రాప్తి మరియు దోష నివారణ జరుగుతుందని నమ్మకం. వాస్తు ప్రకారం కొన్ని వృక్షాలు ఇంట్లో ఉంటే శుభశక్తుల ప్రవాహాన్ని పెంపొందిస్తాయి. ఈ కదంబ వృక్షం అలాంటి వృక్షాల్లో ఒకటి. ఇంటి యొక్క తూర్పు లేదా వాయవ్య భాగాల్లో ఈ చెట్టును నాటడం శుభదాయకం. ఇది శుక్రగ్రహాన్ని బలపరుస్తుంది. శుక్రుడు అంటే లక్ష్మీదేవికి సంబంధించిన శక్తి, ఐశ్వర్యం, శాంతి. ఈ చెట్టు వల్ల ఇంట్లో ధనం నిలుస్తుంది, కుటుంబంలో శాంతి పెరుగుతుంది, ఆరోగ్య ప్రాబల్యం పెరుగుతుంది. కదంబ వృక్షం చుట్టూ వివిధ పక్షులు నివసిస్తాయి. ఇది వాస్తుశాస్త్రం ప్రకారం ప్రకృతి శక్తులను ఆకర్షించే లక్షణం కలిగి ఉంది. ఈ కదంబ వృక్షం అద్భుతమైన ఔషధ గుణాలను కూడా కలిగి ఉంది.
ఈ వృక్షం గాలిలోని కార్బన్ డయాక్సైడ్ను శోషించి ఎక్కువ మోతాదులో ఆక్సిజన్ను విడుదల చేస్తుంది. ఆయుర్వేదం ప్రకారం దగ్గు, జలుబు, గొంతు సమస్యలకు వీటి కషాయం ఉపయోగించేవారట. ఈ కదంబ పత్రాల లేపనం చర్మం పైన గజ్జి, వాపులు, ముఖం పైన ముడతలను, మచ్చలను తగ్గిస్తుందట. ఈ కదంబం యాంటీబ్యాక్టీరియల్ మరియు యాంటీ ఫంగల్ లక్షణాలను కలిగి ఉంది. కదంబ ఆకుల నూనె మర్దనా చేయడం వల్ల శరీర నొప్పులకు ఉపశమనం కలుగుతుంది. ఈ కదంబ వృక్షం యొక్క పూలు మొదట ఆకుపచ్చ రంగులో ఉండి బాగా పండినవి బంగారు రంగులోకి మారతాయి. ఇవి గోళాకారంగా ఉండి మంచి సువాసనను కలిగి ఉంటాయి. ఈ కదంబ పుష్పాల రసం కొన్ని చర్మ రోగాలకు ఉపయోగపడుతుంది. కొన్ని ఆదివాసీ తెగ వారు పశువైద్యం కోసం వీటి ఆకులను వాడుతారు. ప్రాచీన గ్రామీణ వైద్యంలో ఈ చెట్టు ఒక ముఖ్యమైన మూలికా ఔషధంగా ఉపయోగించేవారట. ఇలాంటి ఎన్నో విశిష్టతలు కలిగిన ప్రాచీన వృక్షం మన జీవితానికి వరం వంటిది. జై లక్ష్మీమాత, జై శ్రీకృష్ణ.